Hi hello friends, welcome to my channel Renuvenky vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి evening routinevlog అండి. ఇక్కడ టైం 4 అవుతుందండి. 4 గంటల నుండే పనులు స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ పిల్లలకి స్నానాలు చేపించేస్తానండి. ముగ్గురు పిల్లలతో evening vlog చూసేయండి. ఫస్ట్ మా పెద్దోనికి చేయించిన తర్వాత మా అమ్మాయికి చేయించానండి. కెమెరాని చూడంగానే ఆమె డ్యాన్సులు చూడు ఎట్లా వేస్తుందో. ప్లీజ్ వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ వీడియోస్ చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ మా పెద్దోడు డ్యాన్స్ వేస్తుండు కెమెరాని చూసి. ఇంకా మా అమ్మాయి ఏడుపు స్టార్ట్ చేసిందండి. ఎందుకంటే జుట్టు మాత్రం వద్దంటది ఆమె. జుట్టు మాత్రం వేసుకోదండి అస్సలు. నేనే బలవంతంగా వేస్తా తిట్టి. అదో పెద్ద టాస్క్ నాకు రోజు ఆమెకు వేయాలంటే. ఏడుస్తూనే ఉంటుంది కొద్దిసేపు. ఆడపిల్లకి పెద్ద జుట్టు ఉంటేనే కదండి అందం. నాకు పెద్ద జడ అంటే చాలా ఇష్టము. నాకు ఆడపిల్లని కూడా రెడీ చేయాలన్న చాలా ఇష్టం. నాకున్నది ఒక కూతురు కదా, మంచిగా రెడీ చేద్దామంటే ఆమె అస్సలు వద్దంటదు. అందుకే ఈసారి నుండి కటింగ్ చేపించకుండా జుట్టు పెంచుదామని ఇస్తున్నాను కొన్ని రోజుల నుండి. దానికైతే ఆమె ఏడుపు ఏడుపు ఏడుపు. ఇంకా మా చిన్నోడికి కూడా స్నానం చేపించేసానండి. ఇక్కడ వాని చేయాలంటే అది కూడా ఒక పెద్ద టాస్కే. ఈ మధ్య బాగా సతాయిస్తున్నాడండి, అస్సలు రెడీ చేయనీయట్లేదు అస్సలు. వాడి చేతికి ఏదో ఒకటి ఇచ్చే ఆడుకోవడానికి రెడీ చేస్తాను. ఏదైనా ఇస్తే అన్నీ నోట్లోనే పెట్టుకుంటాడు, అదే భయం. అందుకే చిన్న వస్తువులు ఇవే ఇవ్వను, పెద్దయే ఇస్తాను.
మామూలు విషయం కాదండి పిల్లల్ని చూసుకోవడం అంటే. నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నాకు ఎవరు సపోర్ట్ లేదండి. ఉండేది మా ఆయన, నేను. మస్తు ఇది అనిపిస్తుంది. తప్పదు కదండి, ఇక మన పిల్లలు మనం చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు? అయిపోయిందండి రెడీ చేయడం అన్నీ.
హాయ్. హాయ్.
బెడ్షీట్ మార్చానండి, పొద్దున్న ఉతికేసి ఇప్పుడు వేస్తున్నాను. బెడ్లు కూడా కొద్దిసేపు బయట ఎండకేసి బెడ్షీట్ వేసి తర్వాత దిండ్లు కూడా వేసుకున్నాను. ఇక టీ పెట్టుకొని టీ తాగేసాము. ఇంకా పొద్దున్న తోమిన సామాన్లు ఉంటే ఇప్పుడు సర్దేసుకుంటున్నానండి. ఇక్కడ అన్ని బుట్టిలో నుండి నాకు తీసిస్తున్నాడు మా పెద్దోడు. హెల్ప్ చేస్తాడండి వాడు అప్పుడప్పుడు. చిన్న చిన్న పనులలో కూడా నాకు హెల్ప్ చేస్తాడు. వాళ్ళ తమ్ముడు కూడా ఎత్తుకుంటాడు వాడే, నేను పని చేసుకుంటుంటే. మంచిగా ఆడిపిస్తాడు వాళ్ళ తమ్ముని మాత్రం. మనకి 5 ఏళ్ళే కానీ మస్తు తెలివి ఉందండి.
వాడిని చూసి మురిసిపోతుంటా. బెండకాయ కర్రీ చేసుకుందామని బెండకాయలు కడిగి ఇలా కాటన్ క్లాత్ మీద వేసుకుంటున్నానండి. కొంచెం తడి ఆరే వరకు, ఆ వాటర్ అన్ని పోయే వరకు ఇలా గాలికి పెట్టేసుకుంటానండి. ఇలా చేయడం వల్ల జిగురు రాదండి మనం కట్ చేసుకునేటప్పుడు. నేను ఎప్పుడైనా ఇలానే చేసుకుంటాను. ఇలా తీసే ముందు ఇలా బట్టతో తుడుచుకోవాలి. అదే బట్టతో తుడుచుకొని తీసేసుకొని కట్ చేసుకుంటే జిగురు రాదనమాట. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఉల్లిపాయ టమాటా ముందే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు బెండకాయలు కట్ చేస్తున్నాను. నాకు చాకు అలవాట్లేదండి, చాకుతోని కట్ చేయను, కత్తిపీటతోనే కట్ చేసుకుంటాను నేను కూరగాయలు. త్వరగా కూడా అయిపోతాయి. నాకు ఫస్ట్ నుండి ఇదే అలవాటు అండి. మా అమ్మోళ్ళ దగ్గర కూడా కత్తిపీటనే ఉంటుంది, నాకు అప్పటి నుండి అలవాటు. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మా అమ్మ ఇది ఇప్పించిందండి నాకు. ఇదిగోండి, ఇలా పొడి పొడిగా వస్తాయి, జిగురు రాకుండా. ఇక విడిగా వచ్చాయి చూడండి, అతుక్కోకుండా. తర్వాత ఒక టమాటో, ఉల్లిపాయ, కొత్తిమీర కట్ చేసుకొని పెట్టేసుకున్నానండి. అవి కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చపాతీలు చేద్దామని పిండి కలిపేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్, సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలండి. బాగా కలిసిపోయే వరకు కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈవినింగ్ స్పెషల్ మా ఇంట్లో ఈరోజు చపాతీ బెండకాయ కర్రీ అండి. కలిపేసుకున్నాను మెత్తగా, పక్కకు పెట్టేసుకుంటాను. ఇప్పుడు కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ నేను బెండకాయలు ఇలా వేపేసుకుంటాను. కొంచెం జిగురు పోతుంది, అందుకని ఇలా చేసుకుంటాను. నాకు డైరెక్ట్ వేస్తే నచ్చదండి. కొంచెం వేపుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలు వేపుకున్న తర్వాత కర్రీ చేసుకుంటాను నేను. ఇలా చేయడం వల్ల కొంచెం ఉన్న జిగురు కొంచెం కూడా మొత్తం పోతుందండి. ఇదిగోండి, జిగురు మొత్తం పోయింది.
తర్వాత కర్రీ చేసుకుందాం. ఇక్కడ కర్రీ స్టార్ట్ చేసేది వీడియో తీయలేదండి, మా అక్క ఫోన్ చేసింది మాట్లాడుతుంటే, అందుకే తీయలేకపోయినా. అన్నీ కలిపేసుకొని ఒక 5 నిమిషాలు పెట్టుకోవాలండి మీడియం ఫ్లేమ్ మీద. ఆయిల్ అనే చేస్తాను నేను, వాటర్ ఏమి ఇయ్యను. అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు చపాతీలు ప్రిపేర్ చేసుకుందాం. చపాతీలు కూడా అయిపోయాయండి, ఇక తినేయడమే. ఇదిగో కర్రీ చపాతీ. వీడియో తీయలేకపోయినా అండి చేసేటప్పుడు, పిల్లలు ఉంటారు కదా, ఇక మా చిన్నోడు ఊరికే ఫోన్ కిందేస్తుంటాడు, అందుకే ఇక పెట్టలేదండి, వీడియో తీయలేకపోయినా. ఇక నేను చేశాను, మా ఆయన కాల్చారండి. ఎప్పుడైనా అంతే, నేను చేస్తాను ఆయన కాలుస్తారు. అప్పటికే 8:45 అలా అవుతుంది. ఇక తినేసి పిల్లల్ని పండుకోబెట్టేసానండి. 9:30 అయిపోయింది. వాళ్ళని పండుకోబెట్టేసి వచ్చిన తర్వాతనే ఇవన్నీ కిచెన్లో సామాన్లన్నీ సర్దేసుకొని సామాన్లన్నీ సర్ది బయటేస్తానండి. పొద్దున్న లేవంగానే తోమేసుకుంటాను. ఓకే అండి, ఇవాళ వీడియో ఇంతేనండి. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.